రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఇరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి వీడియోలు చూసినట్లయితే పత్తి పంటలో పూత బాగా రావడానికి, అదేవిధంగా సైడ్ కొమ్మలు కూడా విపరీతంగా రావాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు మరి వీడియోలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ముందైతే మీకు కొన్ని మందులు చూపిస్తాను. ఈ మందులను ఏ విధంగా వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది చెప్తానండి. మందులను చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలో మనకు ప్లాటినా అండి. ప్లాటినా అంటే మనకు దీనిలో పద్దెనిమిది రకాల అమినో ఆమ్లమ్స్ ఉంటాయండి. అమినో ఆమ్లమ్స్ అనేవి మనకు మేజర్గా పూత బాగా రావడానికి, అదే విధంగా మనకు సైడ్ కొమ్మలు రావాలన్నా కూడా మొక్కకు కావాల్సింది అమినో యాసిడ్ కాబట్టి ఇందులో మనకు పద్దెనిమిది రకాల అమినో యాసిడ్లు ఉంటాయి. అందులో మీకు మేజర్గా ఒక నాలుగిటి గురించి చెప్తాను, అవి దేనికి పనిచేస్తాయని గురించి చెప్తానండి. కాకపోతే మరి దీని వాటర్ సాలబుల్ పట్ల చెప్పుకోవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి ఒక కేజీ వరకు వాడుకోవాలి. ఇది మనకు ఇన్స్టా అంటే మీకు గ్రో గ్రోమోర్లు అందుబాటులో ఉంటే, స్పాంట్ అంటే మీకు బయట దొరుకుతుందండి. ఏదైనా పర్లేదు, కాకపోతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ సున్నా అయితే సరిపోతుంది. దీంతో పాటు మీకు మరొకటి కూడా చెప్తాను. అది మీకు ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టార్ అండి. ఆర్టిస్టార్ వచ్చేసి మీకు దీనిలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఇది మొక్క కూడా అధికంగా పూత రావాలంటే ఎక్కువగా తోటలో పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ రైతుల యొక్క వాడేది జరిగింది. ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టార్ అండి. ఇది కూడా మీకు పూత మందు చెప్పుకోవచ్చు. దీని కాంబినేషన్లో మరి ఎలాంటి మందులు వాడుకోవాలని గురించి ఆల్రెడీ నా ఛానల్ ఒక వీడియో చేశాను. ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి. అది కూడా మీకు మెయిన్గానైతే ఫ్లవరింగ్ స్టేజ్లో మాత్రం కావాల్సిన మొక్కకు పోషకాలు బాగా అందాలి. అదేవిధంగా పోషకాలు బాగా అందితే మీకు పూత రాలకుండా ఉంటుంది. పూత సైజు బాగా రావడానికి వచ్చినటువంటి సైజు కూడా మీకు నాణ్యతగా ఉండాలంటే కంపల్సరీ మొక్కకు ఈ ఏదైతే పూత టైంలో చాలా వరకు ఎక్కువ పోషకాలు కావాలి కాబట్టి ఈ పోషకాలను ఎక్కువ వాడే ప్రయత్నం చేయండి. మీకు ముందైతే ఈ ప్లాటినం అనే మందులో ఇవరిదాకా మనం చెప్పుకున్నటువంటి పద్దెనిమిది రకాల పోషకాలు ఉంటాయని చెప్పాం కదా అమినో ఆమ్లంలో. అందులో మీకు మేజర్ ఒక నాలుగైదు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ అమినో ఆమ్లం వచ్చేసి దీనిలో అది మనకు మేజర్గా పత్రహరితం తయారు కావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి మనకు గ్లైసిన్ అనేది మీకు మొక్క పెరగడానికి పనిచేస్తుంది. ఇంకోటి మనకు లైసిన్ వచ్చేసి మనకు పరంగ సంపర్కం జరగడానికి లైసిన్ పనిచేస్తుంది. దాంతోపాటు మీకు మరొకటి ఇంధన అమినో ఆమ్లం వచ్చేసి మేజర్గా మొక్కకు కావాల్సిన వివిధ రకాల సూక్ష్మ ప్రధాన పోషకాలను మొక్కకు అందివ్వడానికి ఇంధన్ అమినో ఆమ్లం అనేది పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఇందులో మీకు పద్దెనిమిది రకాల ఆమ్లం ఉన్నప్పటికీ కూడా ఈ నాలుగు మీకు చాలా కీలకం. కాబట్టి ఈ మందులో మీకు మేజర్గా ఈ ప్లాటినం అనేది ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ప్రధానంగా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా పత్తి పంట పండిస్తున్నారో మీరు దాదాపు ఒక రెండు సార్లు వాడుకుంటే సరిపోతుంది. మొక్క నాటిన నలభై రోజులకు ఒకసారి వాడుకోండి. ఆ తర్వాత ఫస్ట్ క్రాప్ తెంపే ముందు కూడా మీరు వాడుకున్నట్లయితే మాత్రం అధికంగా ఇంకా మీకు పూత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవాలి. మరి దీని కాంబినేషన్లో మీకు స్పాంటా కానీ ఇన్స్టా కానీ ఏది ఉంటుందో తీసుకోండి. అది కూడా మీకు కోరమండల్ కంపెనీలో అయితేనో ఇన్స్టా పేరుతో అందుబాటులో ఉంటుంది. బయట మీకు గ్రోమోర్ అనేది కాకుండా వేరే చూసినట్లయితే స్పాంటా అని ఉంటుంది. కాబట్టి ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. ఎకరానికి వచ్చేసి ఇది కేజీ వరకు వాడుకోవాలి.
కాబట్టి ఈ వీడియో చూస్తున్న రైతులు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి. మెయిన్గా అయితే ఎకరానికి వచ్చేసి ఇది మీకు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి. దాంతోపాటు ఈ స్పాంటా ఇన్స్టా కానీ మీకు కేజీ వరకు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇవి రెండు కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితే ప్రధానంగా మీ యొక్క పత్తి పంటలో పూత మీరు అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇవరక నేను చెప్పినటువంటి పోషకాలు ఇందులో పద్దెనిమిది రకాలు ఉంటాయి కాబట్టి పూత రాలకుండా పూత మంచిగా గ్రీనిష్గా రావడానికి, అదేవిధంగా కాయ నాణ్యతగా రావడానికి, పూత పిందెగా మారడానికి ప్రేరేపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా అమినో ఆమ్లంలో మనకు చాలా రకాలు ఉంటాయి కాబట్టి అందులో మేజర్గా పద్దెనిమిది రకాల అమినో ఆమ్లం అమినో యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఇది మీకు కీలకం. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్నే వాడుకోండి. మార్కెట్లో చాలా రకాల ఉంటాయి కానీ మెయిన్గా ఏంటంటే ఇది మనకు పద్దెనిమిది రకాల పోషకాలు అనేది ఇందులో ఉంటాయి కాబట్టి ఇది మీకు మొక్క చాలా కీలకం కాబట్టి ఇది వాడుకోండి. దీంతో పాటు దీన్ని ఎందుకు వాడాలంటే దీనిలో మన భాస్వరం ఒకటి ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు మనకు నత్రజని కూడా ఉంటుంది కాబట్టి మొక్క మంచిగా పెరగడానికి, మరింత పెరగడానికి, సైడ్ కొమ్మలు బాగా రావడానికి, ఫ్లవరింగ్ వచ్చిన ప్రతి ఒక్క పూత కూడా రాలకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీకు ఫస్ట్ కాంబినేషన్. ఒక వాడుకోవాలనుకుంటే మాత్రం ప్లాటినా ఒకటి, స్పాంటా కానీ ఇన్స్టా కానీ ఒకటి వాడుకోండి. ఇకపోతే మీకు మరొకటి వచ్చేసి ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టార్ అండి. ఈ ఆర్టిస్టార్లో కూడా చాలా రకాల పోషకాలు ఉంటాయి, ఇది కూడా మీకు తెలుసు. ప్రథమ ద్వితీయ పోషకాలు అనేది ఇందులో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది మీకు మెయిన్గా ఫ్లవర్ మీద బాగా పనిచేస్తుంది. పూత రావడానికి ఇందులో మీకు బోరాన్ కూడా కలిసి ఉంటుంది కాబట్టి వచ్చినటువంటి పూత రాలకుండా ఉండడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఎక్కువ చాలా మంది రైతులు ఈ ఆర్టిస్టార్ తోట వాడుతూ ఉంటారు. పత్తి కూడా వాడుకోవచ్చండి. దీని మీద నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను లాస్ట్ ఇయర్. ఎవరైనా రైతులు చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. మన ఛానల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే మీకు అందులో కింద కనిపిస్తుంది. ఎవరైనా చూడకపోతే చూడండి. అప్పుడు కూడా నేను కాంబినేషన్ కూడా మీకు అప్పుడు చెప్పింది కూడా స్పాంటా కానీ. కాబట్టి ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ మేజర్గా పూత టైంలో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మొక్క మంచిగా ప్రధానంగా ప్రథమ పోషకాలు ఎక్కువ మనకు భాస్వరం అనేది, అదేవిధంగా నత్రజని చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా భూమిలో చల్లుకునే దానికంటే మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కలకు అందించినట్లయితే మీకు పోషకాలు త్వర త్వరగా అందే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకు ఇందులో ప్రథమ ద్వితీయ పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి ఇది మీకు ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాములు వాడుకోవాలి ఆర్టిస్టార్ అనేది. ఈ స్పాంటా కూడా మీకు కేజీ అండి, కేజీ ప్యాకింగ్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి కేజీ ప్యాకింగ్ అందుబాటులో ఉంటే ఇవి రెండు కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు సెకండ్ డోసు అంటే మీకు ఫస్ట్ డోసు అందుబాటులో ఉంటే అది తీసుకోండి, లేదనుకుంటే సెకండ్ మీకు ఆర్టిస్టార్ ఒకటి, స్పాంటా కానీ ఇన్స్టా కానీ ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. మెయిన్గానైతే ప్రతి ఒక్క రైతు కూడా ఈ టైంలో ఒకసారి ఈ మందులు వాడిన వెంటనే మీరు దాదాపు ఒక పదిహేను రోజులు గ్యాప్ తీసుకొని పురుగు మందు వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ పురుగు మందు గురించి కూడా మీకు నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే మనకు పురుగు మందులు వచ్చేసి మెయిన్గా సింథటిక్ మందులు వాడుకోవాలండి. అంటే మనకి ఏమవుతుందంటే ఈ పూత అనేది బాగా రావడం వల్ల మనకు పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పురుగే మీకు పురుగు అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకు ఏర్పడదండి, మనకు పూతలోనే తయారవుతుంది. ఆ క్రమక్రమంగా పూత అనేది మొత్తం పిందెగా మారుతుంది కాబట్టి ఆ పిందెలోనే వండుకుంటూ మీకు ఏదో ఒక పక్క పురుగు మొత్తం తినడం వల్ల కాయ రాలిపోయే అవకాశం ఉంటుంది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ ఒక కాడ జరిగింది, అది ఒకసారి దగ్గర రాబ్బా. ఇక్కడ మీరు దగ్గరగా చూసినట్లయితే ఇగో ఈ పూతలనే మీకు పురుగు ఉంది, మీరు జాగ్రత్తగా గమనించవచ్చు.
ఇగో ఈ విధంగా పురుగు అనేది ఉంది కాబట్టి ఇగో కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ విధంగా పూతలోనే మీకు పురుగు అనేది తయారవుతుంది, కనిపిస్తుందా? సో మరి ఈ పురుగు ఆల్రెడీ పూతలోనే తయారైంది, మొత్తం గూజ మొత్తం తిందండి, లోపల ఉన్నటువంటి పుప్పిడిని మొత్తం తిన్నది. సో ఈ విధంగా ఉంటాయి కాబట్టి రైతులకు దిగుబడి పరంగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే ఇంకా తక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఫ్లవరింగ్ స్టేజ్ వాడిన తర్వాత మీరు ఈ వీడియోలు గమనించినట్లు పూత మొత్తం ఈ విధంగా రావడం వల్ల రైతుకు దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఫ్లవరింగ్ స్టేజ్కి మందులు వాడుకున్న తర్వాత నెక్స్ట్ మరి ఒక దాదాపు ఒక వారం రోజులు టైం తీసుకొని ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మనకు మెయిన్గా ఇలా పురుగు అనేది లోపల ఉంటుంది కాబట్టి మనం చాలామంది రకరకాల పురుగు మందులు వాడుతూ ఉంటాం. కానీ ఆ పురుగులు అనేది నీకు మెయిన్గా ఏంటంటే డైరెక్ట్గా పురుగు మీద పడ్డప్పుడు కానీ లేకపోతే ఆకు మీద పడితే ఆకును తిన్న తర్వాత పురుగు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కానీ నాడి వ్యవస్థ దెబ్బతింటండి ఎక్కువ మనకు పురుగులకు. కానీ లోపల ఉన్నటువంటి పురుగు మరి బయటికి రావాలంటే ఎలా, మనం దాన్ని కంపల్సరీ సింథటిక్ మందులు వాడుకోవాలి. ఈ సింథటిక్ మందులు ఏంటి, మరి సింథటిక్ మందులు వాడడం వల్ల మెయిన్గా పత్తి మొత్తం బెట్టకొస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి దానికి అప్పుడు సరైన కాంబినేషన్ ఏది వాడు బెట్టకు రాకుండా ఉన్నటువంటి ఈ గులాబీ రంగు పురుగు అనేది మనకు ప్రారంభంలోనే నివారించుకోవాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి కూడా మీకు క్లుప్తంగా వివరంగా ఒక వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియో. కంపల్సరీ ప్రతి ఒక్కరు అయితే ఎవరైతే ఇప్పుడు పూత కావాల్సిన మందులు మాత్రం నేను ఈ వీడియో చెప్పిన మందులు అయితే కంపల్సరీ మీకు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ పూత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత పూత తర్వాత మరి ఇలాంటి పురుగు రాకుండా ఉండాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది కూడా మీకు క్లుప్తంగా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసిన వారు అయితే రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.